నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము కిష్కింధాకాండము తృతీయ సర్గః, మూడవ సర్గ. మీరు ఈ అరణ్యమునకు ఎందుకు వచ్చినారు అని హనుమంతుడు రామలక్ష్మణులను ప్రశ్నించుట, తనను గూర్చి సుగ్రీవుని గూర్చి వారికి చెప్పుట, లక్ష్మణుడు రాముని పక్షమున బదులు చెప్పుట, హనుమంతుడు సంతోషించుట. వచో విజ్ఞాయ హనుమాన్ సుగ్రీవస్య మహాత్మనః పర్వతాదృశ్యమూకాత్తు పుప్లువే యత్ర రాఘవౌ. హనుమంతుడు మహాత్ముడైన సుగ్రీవుని మాటలు విని ఋష్యమూక పర్వతము నుండి రామలక్ష్మణులున్న చోటికి ఎగిరి వెళ్ళెను. కపిరూపం పరిత్యజ్య హనుమాన్ మారుతాత్మజః భిక్షురూపం తతో భేజే శఠబుద్ధితయా కపిః. అప్పుడు వాయుకుమారుడు వానరుడు అయిన హనుమంతుడు క్రొత్తవారైన ఆ రామ లక్ష్మణుల విషయమున పూర్తి విశ్వాసము లేకపోవుట చేత కపటబుద్ధితో తన వానర రూపమును విడిచి భిక్షుక రూపము ధరించెను. తతశ్చ హనుమాన్ వాచా శ్లక్ష్ణయా సుమనోజ్ఞయా వినీతవదుపాగమ్య రాఘవౌ ప్రణిపత్య చ ఆబభాషే చ తౌ వీరౌ యథావత్ ప్రశంస చ. పిమ్మట హనుమంతుడు సవినయముగా రామలక్ష్మణులను సమీపించి నమస్కరించి మృదువైన చాలా మనోహరమైన వాక్కుతో ఆ వీరులను పలకరించెను. తగు రీతిలో వారిని ప్రశంసించెను. సంపూజ్య విధివద్వీరౌ హనుమాన్ వానరోత్తమః ఉవాచ కామతో వాక్యం మృదు సత్య పరాక్రమౌ. వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు సత్యమైన పరాక్రమము గల వీరులైన ఆ రామ లక్ష్మణులను యథావిధిగా పూజించి సుగ్రీవుడు చెప్పిన విధముగా మృదువైన వాక్యమును పలికెను. రాజర్షిదేవ ప్రతిమౌ తాపసౌ సంశితవ్రతౌ దేశం కథమిమం ప్రాప్తౌ భవంతౌ వరవర్ణినౌ త్రాసయంతౌ మృగగణానన్యాంశ్చ వనచారిణః. మీరు రాజర్షుల వలె దేవతల వలె ఉన్నారు. తీవ్రమైన నియమములను పాటించు మునుల వేషములో ఉన్నారు. మీ శరీర ఛాయ చాలా శ్రేష్టముగా ఉన్నది. మిమ్ములను చూచి ఈ అరణ్యములో ఉన్న మృగములు ఇతర ప్రాణులు భయపడుచున్నవి. మీరు ఈ ప్రదేశమునకు ఎందుకు వచ్చినారు? పంపాతీరరుహాన్ వృక్షాన్ వీక్షమాణౌ సమంతతః ఇమాం నదీం శుభజలాం శోభయంతౌ తరస్వినౌ ధైర్యవంతౌ సువర్ణాభౌ కౌయువాం చీరవాససౌ నిఃశ్వసంతౌ వరభుజౌ పీడయంతావిమాః ప్రజాః. బలశాలులైన మీరిద్దరూ పంపాతీరమునందున్న వృక్షములను నలువైపులా చూచుచూ మీ సన్నిధి చేత ఈ మంగళప్రదమైన జలముగల పంపా సరస్సును ప్రకాశింపచేయుచున్నారు. ధైర్యవంతులు, మంచి శరీరఛాయ కాంతి కలవారు, నారచీరలు ధరించి ఉన్నవారు, శ్రేష్టములైన భుజములు కలవారు అయిన మిమ్ములను చూచి ఇక్కడనున్న ప్రజలందరూ భయపడుచున్నారు. మీరెవ్వరు? సింహ విప్రేక్షితౌ వీరౌ మహాబల పరాక్రమౌ శక్రచాపనిభే చాపే గృహీత్వా శత్రునాశనౌ శ్రీమంతౌ రూపసంపన్నౌ వృషభశ్రేష్ఠ విక్రమౌ హస్తిహస్తోపమభుజౌ ద్యుతిమంతౌ నరర్షభౌ. వీరులు గొప్ప బలపరాక్రమములు కలవారు అయిన మీ చూపులు సింహము చూపుల వలె ఉన్నవి. మీరు ధరించిన ధనుస్సులు ఇంద్రధనుస్సు వలె ఉన్నవి. మీరు శత్రు సంహారము చేయగలవారు, మంచి శోభ సౌందర్యము కలవారు, శ్రేష్టమైన వృషభము వంటి పరాక్రమము కలవారు. మీ బాహువులు ఏనుగు తొండము వలె ఉన్నవి. మంచి కాంతిగల మానవ శ్రేష్ఠులైన మీరు ఎవరు? ప్రభయా పర్వతేంద్రోసౌ యువయోరవభాసితః రాజ్యార్హావమర ప్రఖ్యౌ కథం దేశమిహాగతౌ. మీ ఇద్దరి కాంతి చేత ఈ పర్వతము ప్రకాశవంతమైనది. రాజ్యానికి తగినవారు దేవతాతుల్యులు అయిన మీరు ఇప్పుడు ఈ ప్రదేశమునకు ఎందుకు వచ్చినారు? పద్మపత్రేక్షణౌ వీరౌ జటామండలధారిణౌ అన్యోన్య సదృశౌ వీరౌ దేవలోకాదివాగతౌ యదృచ్ఛయేవ సంప్రాప్తౌ చంద్రసూర్యౌ వసుంధరాం విశాలవక్షసౌ వీరౌ మానుషౌ దేవరూపిణౌ. సింహస్కంధౌ మహోత్సాహౌ సమదానివ గోవృషౌ. మీ నేత్రములు పద్మముల రేకుల వలె ఉన్నవి. వీరులైన మీరు జటామండలమును ధరించి ఉన్నారు. ఒకరిని ఒకరు పోలి ఉన్నారు. దేవలోకము నుండి వచ్చిన వీరుల వలె తలవని తలంపుగా భూలోకానికి దిగివచ్చిన చంద్రసూర్యుల వలె ఉన్నారు. విశాలమైన వక్షస్థలములు గల వీరులైన మీరు దేవతల రూపము వంటి రూపము గల మనుష్యులు. సింహము మూపు వంటి మూపులతో మంచి ఉత్సాహముతో ఉన్న మీరు మదించిన ఆబోతుల వలె ఉన్నారు. ఆయతాశ్చ సువృత్తాశ్చ బాహవః పరిఘోపమాః సర్వభూషణభూషార్హాః కిమర్థం న విభూషితాః. మీ బాహువులు దీర్ఘములై బలిసి గుండ్రముగా ఉండి పరిఘల వలె అనగా కోట తలుపులకు వేసే పెద్ద ఇనుప గడియల వలె ఉన్నవి. అన్ని విధములా అలంకారములచే అలంకరింపదగిన ఈ భుజములను అలంకరించుకొనలేదేమి? ఉభౌ యోగ్యావహం మన్యే రక్షితుం పృథివీమిమాం ససాగరవనాం కృత్స్నాం వింధ్యమేరు విభూషితాం. సముద్రములతోనూ వనములతోనూ కూడిన వింధ్య మేరు పర్వత సహితమైన ఈ భూమినంతను పరిపాలించుటకు మీరు తగినవారని నా అభిప్రాయము. ఇమే చ ధనుషీ చిత్రే శ్లక్ష్ణే చిత్రానులేపనే ప్రకాశేతే యథేంద్రస్య వజ్రే హేమ విభూషితే. విచిత్రమైన పూత పూసి నున్నగా ఆశ్చర్యకరముగా ఉన్న ఈ ధనస్సులు ఇంద్రుని యొక్క బంగారముతో అలంకరించిన వజ్రాయుధముల వలె ఉన్నవి. సంపూర్ణాశ్చ శితైర్బాణైస్తూణాశ్చ శుభదర్శనాః జీవితాంతకరైర్ఘోరైర్జ్వలద్భిరివ పన్నగైః. చూచుటకు అందముగా ఉన్న అంబుల పొదులు కూడా ప్రాణములు తీసే భయంకరమైన బాణాలతో నిండి ఉన్నవి. ప్రజ్వలించుచున్న ఈ బాణములు సర్పముల వలె ఉన్నవి. మహాప్రమాణౌ విపులౌ తప్తహాటకభూషణౌ ఖడ్గావేతౌ విరాజేతే నిర్ముక్త భుజగావివా. శుద్ధమైన బంగారముతో అలంకరింపబడినవై చాలా పెద్దవిగాను లావుగాను అనగా దళసరిగాను ఉన్న ఈ ఖడ్గములు కూసము విడచిన సర్పముల వలె ఉన్నవి. ఏవం మాం పరిభాషంతం కస్మాద్వై నాభిభాషతః.
సుగ్రీవో నామ ధర్మాత్మా కశ్చిద్వానర పుంగవః వీరో వినికృతో భ్రాత్రా జగద్భ్రమతి దుఃఖితః. నేను ఇంతగా మాటలాడుచుండగా మీరు బదులు చెప్పరేమి? ధర్మాత్ముడు వీరుడు అయిన సుగ్రీవుడు అనే ఒక వానర శ్రేష్ఠుడు ఉన్నాడు. ఆతనిని అన్నగారు అవమానము చేసి వెడలగొట్టగా అతడు జగత్తునంతా తిరుగాడుచున్నాడు. ప్రాప్తోహం ప్రేషితస్తేన సుగ్రీవేణ మహాత్మనా రాజ్ఞా వానర ముఖ్యానాం హనుమాన్నామ వానరః. నేను వానరుడను, నా పేరు హనుమంతుడు. వానర నాయకుల రాజు మహాత్ముడు అయిన సుగ్రీవుడు పంపగా వచ్చినాను. యువాభ్యాం సహి ధర్మాత్మా సుగ్రీవః సఖ్యమిచ్చతి తస్య మాం సచివం విత్తం వానరం పవనాత్మజం భిక్షురూప ప్రతిచ్ఛన్నం సుగ్రీవ ప్రీతి కారణాత్ ఋష్యమూకాదిహ ప్రాప్తం కామగం కామరూపిణం. ధర్మాత్ముడైన ఆ సుగ్రీవుడు మీతో స్నేహమును కోరుచున్నాడు. నేను ఆతని మంత్రిని, వాయుపుత్రుడను, వానరుడను. సుగ్రీవునకు ప్రీతి కలిగించుటకై భిక్షుక రూపములో కప్పబడి ఋష్యమూకము నుండి ఇక్కడకి వచ్చినాను. ఇచ్ఛానుసారము రూపము ధరించి ఇష్టము వచ్చిన చోటకు వెళ్ళుటకు సమర్థుడను. ఏవ ముక్త్వా తు హనుమాంస్తౌ వీరౌ రామ లక్ష్మణౌ వాక్యజ్ఞో వాక్యకుశలః పునర్నోవాచ కించన. మాటలు తెలిసినవాడు, మాటలాడుటలో నేర్పరి అయిన ఆ హనుమంతుడు వీరులైన ఆ రామ లక్ష్మణులతో ఇట్లు పలికి ఇంక ఏమీ అనకుండగా ఉండిపోయెను. ఏతచ్ఛ్రుత్వా వచస్తస్య రామో లక్ష్మణమబ్రవీత్ ప్రహృష్టవదనః శ్రీమాన్ భ్రాతరం పార్శ్వతస్థితం. శ్రీమంతుడైన రాముడు హనుమంతుని మాటలు విని ఆనందముచే వికసించిన ముఖముతో ప్రక్కనే ఉన్న సోదరుడైన లక్ష్మణునితో ఇట్లు పలికెను. సచివోయం కపీంద్రస్య సుగ్రీవస్య మహాత్మనః తమేవ కాంక్షమాణస్య మమాంతికమిహాగతః. వానరుల ప్రభువు మహాత్ముడు అయిన సుగ్రీవుని మంత్రి అయిన ఇతడు అతనినే వెదకుచూ వచ్చిన నా దగ్గరకే వచ్చినాడు. తమభ్యభాష సౌమిత్రే సుగ్రీవ సచివం కపిం వాక్యజ్ఞం మధురైర్వాక్యైః స్నేహయుక్తమరిందమః.
ఓ లక్ష్మణ, సుగ్రీవుని మంత్రి అయిన ఈ వానరుడు మాటలు తెలిసినవాడు, స్నేహము కలవాడు, శత్రువులను నశింపచేయువాడు. అట్టి ఈతనితో మధురమైన మాటలతో మాటలాడుము. నానృగ్వేద వినీతస్య నాయజుర్వేదధారిణః నాసామవేద విదుషః శక్యమేవం విభాషితుం. ఋగ్వేదములో పండితుడు కానివాడు, యజుర్వేదమును ధారణము చేయనివాడు, సామవేదములో పాండిత్యము లేనివాడు ఈ విధముగా మాటలాడజాలడు. నూనం వ్యాకరణం కృత్స్నమనేన బహుధాశ్రుతం బహువ్యాహరతానేన నకించిదపశబ్దితం. నిశ్చయముగా ఇతడు వ్యాకరణమును అంతా అనేక పర్యాయములు విని చదివి ఉన్నాడు. అందుచేతనే ఇన్ని మాటలు మాటలాడినా ఒక్క అపశబ్దము కూడా ఉచ్చరించలేదు. నముఖే నేత్రయోశ్చాపి లలాటే చ భ్రువోస్తథా అన్యేష్వపి చ సర్వేషు దోషః సంవిదితః క్వచిత్. ముఖమునందు కాని, నేత్రములయందు కాని, లలాటమునందు కాని, కనుబొమ్మలయందు కాని, మరి ఏ అవయవమునందు కాని ఏ మాత్రము దోషము కనబడలేదు. అవిస్తరమసందిగ్ధమవిలంబితమవ్యథం ఉరస్థం కంఠగం వాక్యం వర్తతే మధ్యమస్వరం. ఈతని మాటలలో అవసరము లేని విస్తారము లేదు, సందేహమునకు తావు లేకుండా ఉన్నది, ఉచ్చారణలో ఆలస్యము లేదు, వినువారికి వ్యథ కలిగించుటలేదు. నాభి నుండి పైకి వచ్చుచున్నప్పుడు ఇది ముందు అనగా మాటలాడేవానికి మాత్రమే గోచరించే మధ్యమా వాగ్రూపమున వక్షస్థలమును తాకుచూ పైకి వచ్చి వినేవాళ్లకు వినబడే వైఖరీ రూపమున కంఠమును చేరినది. బిగ్గరగా గాని మందముగా గాని కాక మధ్యమస్వరములో ఉన్నది. సంస్కారక్రమ సంపన్నామద్భుతామవిలంబితాం ఉచ్చారయతి కళ్యాణీం వాచం హృదయహారిణీం. ఈతడు ఉచ్చరించిన మంగళప్రదమైన వాక్కు వ్యాకరణ సంస్కార సంపన్నమై క్రమము తప్పక ఆశ్చర్యకరముగా ఉన్నది. ఉచ్చారణలో తొందర లేదు, మనోహరముగా ఉన్నది. అనయా చిత్రయా వాచా త్రిస్థాన వ్యంజనస్థయా కస్య నారాధ్యతే చిత్తముద్యతాసేరరేరపి.
వర్ణములను ఉచ్చరించే వక్షస్థలము, కంఠము, శిరస్సు అను మూడు స్థానములను చక్కగా నిలచిన అందమైన ఇట్టి మాటలకు ఎవని మనస్సు సంతోషము పొందదు? కత్తి ఎత్తిన శత్రువు మనస్సు కూడా మారిపోవును. ఏవం విధో యస్య దూతో న భవేత్ పార్థివస్య తు సిద్ధ్యంతి హి కథం తస్య కార్యాణాం గతయో నఘ. దోషములు లేని ఓ లక్ష్మణా, ఇట్టి దూతలేని రాజు తలపెట్టిన పనులు ఎట్లు సిద్ధించును? ఏవం గుణగణైర్యుక్తా యస్య స్యుః కార్యసాధకాః తస్య సిద్ధ్యంతి సర్వేర్థా దూతవాక్య ప్రచోదితాః. ఇట్టి గుణగణములు గల కార్యసాధకులైన దూతలు ఏ రాజు వద్ద ఉందురో ఆతని కార్యములు ఆ దూతలచే నిర్వర్తింపబడి సిద్ధించును. వివరణ: హనుమంతుడు పలికిన వాక్యము 18 శ్లోకములలో ఉన్నది. రాముడు ఆతని గుణగణాలను ప్రశంసిస్తూ పలికిన మాటలు కూడా దీర్ఘముగా 10 శ్లోకాలలో ఉన్నది. ఇట్టి ప్రశంసా వాక్యములను బట్టి సీతకు ఆచార్యుడు అయి రామునితో కలుపబోయే హనుమంతునిలో ఉన్న ఆచార్య లక్షణాలన్నీ స్పష్టమవుతున్నాయి అని వ్యాఖ్యాతలు తదనుగుణంగా వ్యాఖ్యానించినారు. ఈ మాటలలో హనుమంతునికి ఉన్న సకల వేద వ్యాకరణ పాండిత్యము ఎట్లు స్పష్టమవుతున్నదో తెలియదు. ఏవం గుణగణైర్యుక్తాః ఇత్యాది వాక్య నిర్మాణములో వాల్మీకి ముద్ర లేదు. ఈ శ్లోకాలు అన్నీ ప్రాచ్యప్రతిలో లేవు. ఈ క్రింది 1.5 శ్లోకాలు మాత్రమే ఉన్నాయి. తతః సంచింత్య మనసా రామో లక్ష్మణమబ్రవీత్ సచివోయం కపీంద్రస్య సుగ్రీవస్య మహాత్మనః తమాభాషస్వ సౌమిత్రే మత్సమీపముపాగతం వాక్యజ్ఞం మధురైర్వాక్యైః సత్యజ్ఞం సత్యవాదినం. ఇక్కడి వరకు. ఏవముక్తస్తు సౌమిత్రిః సుగ్రీవ సచివం కపిం అభ్యభాషత వాక్యజ్ఞో వాక్యజ్ఞం పవనాత్మజం. మాటలలో నేర్పరి అయిన లక్ష్మణుడు రాముని మాటలు విని సుగ్రీవుని మంత్రి మాటలలో నేర్పరి వాయుపుత్రుడు అయిన హనుమంతునితో ఇట్లు పలికెను. విదితానౌ గుణా విద్వన్ సుగ్రీవస్య మహాత్మనః తమేవ చావాం మార్గావః సుగ్రీవం ప్లవగేశ్వరం.
ఓ విద్వాంసుడా, మహాత్ముడైన సుగ్రీవుని గుణగణాలను గూర్చి మాకు తెలియును. వానరరాజైన ఆ సుగ్రీవుడినే మేము వెదకుచు వచ్చినాము. యథా బ్రవీషి హనుమాన్ సుగ్రీవ వచనాదిహ తత్తథాహి కరిష్యానో వచనాత్తవ సత్తమా. సత్పురుషులలో శ్రేష్ఠుడవైన ఓ హనుమంతుడా, సుగ్రీవుని మాటల ప్రకారము నీవు ఇప్పుడు చెప్పిన విధముగానే మేము చేసెదము. తత్తస్య వాక్యం నిపుణం నిశమ్య ప్రహృష్టరూపః పవనాత్మజః కపిః మనః సమాధాయ జయోపపత్తౌ సఖ్యం తదా కర్తుమియేష తాభ్యాం. హనుమంతుడు నేర్పుగా పలికిన ఆ లక్ష్మణుని వాక్యమును విని చాలా సంతోషించి జయమును సంపాదించవచ్చు అని మనస్సులో అనుకొని వారిద్దరితో సుగ్రీవునకు స్నేహము చేయవచ్చునని నిశ్చయించుకొనెను. వివరణ: పై 4 శ్లోకములు ప్రాచ్యప్రతిలో లేవు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే తృతీయ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.